మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి మూవీ డేట్ ఈ నెల 24న అఫీషియల్గా అనౌన్స్ అవ్వడం జరిగింది. But movie pre release event మీద ఇంకా స్పష్టత రాలేదు. ఫ్యాన్స్ లో ఆందోళన కనిపిస్తూనే ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు టాలీవుడ్ ప్రముఖ నిర్మాత చిట్టిబాబు గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
AP deputy CM power star Pawan Kalyan Harihara Veeramallu cinema date ఎట్టకేలకు 24th confirm అయింది ఎన్నో వాయిదాల తర్వాత. But pre release event date మీద మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. ఫ్యాన్స్ లో ఆందోళన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎందుకమ్మా ఆందోళన ఎందుకు?
అంటే వాళ్ళు అభిమానించే హీరో
కాదమ్మా, అభిమానం చేయడం వస్తుంది. ఎప్పుడు ప్రీ రిలీజ్ 24 రిలీజ్ అంటే 22 కూడా చేయొచ్చు కదా, 22 చేయొచ్చు, 23 చేయొచ్చు. ఇప్పుడే ఇంకా 10 రోజుల ముందే ప్రీ వాళ్ళు అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ఇవాళ Pawan Kalyan deputy chief minister కనుక వస్తే జనాలు కంట్రోలు ఇవన్నీ చాలా ఉన్నాయి, చాలా పొలిటికల్ ఈ యాంగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు మిగతా వాళ్ళది ఊరి మిగతా వాళ్ళకి మీటింగ్లు అంటే పర్మిషన్ లేవు, 50 కార్లు వెళ్ళాలి, 500 మంది రావాలని మరి ఆంక్షలు విధిస్తున్నాయి ప్రభుత్వం. రేపు ఆ ఈవెంట్ పెడితే మరి ఎన్ని కార్లు అలౌ చేయాలి? ఎందుకంటే సినిమా ఫంక్షన్కి అయితే పర్మిషన్లు ఇస్తారు, రాజకీయ పర్యటనల కంటే ఇవ్వరా? ఇవన్నీ వస్తాయి. రాజకీయ కోణంలో అన్ని విమర్శలు వస్తాయి కదా, అన్నీ ఆలోచించుకోవాలి కదా వాళ్ళు. అన్నీ ఆలోచించుకుని రిలీజ్ కంటే ముందు చేస్తారు. అది జరుగుతాయి, దాని గురించి ఆందోళన ఏముంది? అది ఆ సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకపోయినా ఓపెనింగ్స్ ఉంటాయి కదా, ప్రీ రిలీజ్ అవసరం లేదు. పవన్ కళ్యాణ్ సినిమా అనేటప్పటికి ఉంటుంది. కాకపోతే వాళ్ళ అదృష్టం ఏంటంటే నేను చాలా రోజులుగా ఒకటి కోరుకుంటా ఉన్నా, ఈ సినిమా అయినా కనీసం ఈ సినిమా అయినా బిఫోర్ రిలీజ్ ఎలాంటి అల్లరి రచ్చ లేకుండా, ఏదో అతని సినిమాను ఆపాలని ప్రయత్నిస్తున్నారు, ఆయన పవన్ కళ్యాణ్ సినిమాను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఇలాంటి కహానీలు రాకుండా న్యాచురల్గా మిగతా అన్ని సినిమాలు ఎలా రిలీజ్ అవుతున్నాయి పెద్ద బడ్జెట్ సినిమాలు, అలాగే ఇది కూడా న్యాచురల్గా రిలీజ్ అవ్వాలి. అలాంటి అవాంతరపు క్రియేటెడ్ ఈ రాకూడదు అని కోరుకుంటాం. ఇంతవరకు రాలా, సంతోషం, ఇంతవరకు రాలా. ఏదో థియేటర్లు మూసేస్తామన్నమాట రావటం, అది అన్నది జనసేన నాయకుడే అనేటప్పటికి అది అలా సమస్య పోయింది. ఇంకెవరో కులం వాళ్ళు అన్నారు, అది ఎవరు సినిమా చూడకుండా మాట్లాడుతున్నారు, మాట్లాడటానికి మాట్లాడుతున్నారు సినిమా చూడకుండా నువ్వెవడో దాంట్లో అది తప్పు ఉంది, ఇది తప్పు ఉంది, హిస్టరీ తప్పు, హిస్టరీ ఎవరిదో కదా నువ్వు ఎవడో చెప్తూ చూడకుండా నేను అలాంటి వాళ్ళు తిట్టావు. సో అది అట్లా రచ్చ కాల ఏదో రచ్చ చేయటం అనేది, రచ్చ జరగటం అనేది పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఆ రిలీజ్ ముందు ఏదో ఒక రచ్చ చేయటం అలవాటు అయిపోయింది, ఈ మధ్య పెద్ద హ్యాబిట్ అయిపోయింది, అదొక ఫార్ములా లాగా అయిపోయింది. ఆయన సినిమా ముందు రచ్చ చేయటం అది ఈ సినిమాకి లేదు.
హ్మ్.
ప్రశాంతంగా రిలీజ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది యాజ్ ఆన్ టుడే.
హ్మ్.
అలా అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవడు ఒక కాస్ట్లీ బడ్జెట్ సినిమాలకు ఇంత ఖర్చు పెట్టే సినిమాని నాశనం అవ్వాలి, నాశనం చెయ్యాలని ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవడూ ఆలోచించరు. ఎవరైనా సరే ఈ శత్రు సినిమా అయినా అంత కాస్ట్లీ బాగుండాలి నా.
బావుండాలి.
ఎందుకంటే ఎందుకు అనుకుంటామంటే ఆ సినిమా ఏదైనా అయితే నష్టపోయేది ఎవరు?
ప్రొడ్యూసరు.
హీరోలు, ప్రొడ్యూసరు, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటర్, వీళ్ళు పోతారు.
ప్రొడ్యూసరు. హ్మ్.
వీళ్ళు పోతే రొటేషన్ డబ్బు ఆగిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ నుంచి ప్రొడ్యూసర్కి వస్తుంది, మళ్ళీ ప్రొడ్యూసర్ నుంచి వాళ్ళకి వెళ్తుంది.
హ్మ్.
ఈ రొటేషన్ ఉంది. ఈ రొటేషన్ ఒక పెద్ద సినిమాలో రెండు సినిమాలు పోయినాయి అనుకో, టప్పని అయిపోతాయి.
హ్మ్.
ఓ 100 కోట్ల రొటేషన్ అయిపోతుంది. 100 కోట్ల రొటేషన్ సినిమాకి నష్టం, సినిమా ఇండస్ట్రీకి నష్టం. కనుక ఎవడు కడుపుకు అన్నం తినేవాడు, సినిమా ఫీల్డ్లో సినిమా భోజనం చేస్తున్నవాడు, సినిమా ఊపిరిగా ఉన్నవాడు ఎవడు కూడా, సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాడు ఎవడు కూడా ఒకళ్ళ సినిమా నాశనం అవ్వాలి, నాశనం చేయాలి కోరుకోడు. ఇది అనవసరంగా అలాంటిది క్రియేట్ అవుతుంది, దాన్ని పొలిటికల్ మిక్స్ చేసి.
హ్మ్.
అది ఎంత ఈ సినిమాకి ఇంతవరకు లేదు సంతోషం. నా కోరిక కూడా మళ్ళీ అలాంటి అవాంతరాలు లేకుండా శుభ్రంగా డీసెంట్గా పెద్ద costly cinema, expected cinema release అవ్వాలి.
and ఈ సినిమాకి సంబంధించి డైరెక్షన్ కూడా రెండు చేతులు మారడం జరిగింది.
అవును.
క్రిష్ నుంచి జ్యోతికృష్ణ వరకు రావడం జరిగింది. సో ఎలా ఉండబోతుంది సార్ అసలు సినిమా?
ఏముంది ఇప్పుడు డైరెక్టర్ మారటం అనేదానికి కారణాలు అనేకం.
హ్మ్.
ఆయన ఆ టైంలో కరెక్ట్గా రాజకీయాలకు ముమ్మరంగా వెళ్ళటము, సో అతనికి ఆ సిస్టమ్ ఆ దీంట్లో ఇమడలేకపోయాడు ఆడాడు.
హ్మ్.
సో కొడుకు, తన కొడుకే జ్యోతికృష్ణ కూడా డైరెక్టర్ కనుక తన కొడుకునే పెట్టుకుని చేస్తున్నాడు. ఎక్కడ డైరెక్టరు ఈ అన్ని విషయాల కన్నా కూడా I believe AM Ratnam.
హ్మ్.
AM Ratnam ఒక సాలిడ్ ప్రొడ్యూసర్ అంటే మానిటరీగా కాదు, సాలిడ్గా కథాపరంగా కూడా ఒక పట్టు ఉన్నవాడు.
సాలిడ్. హ్మ్.
అతను తీసి సినిమాలు అనేక పెద్దరికం అవ్వచ్చు, కర్తవ్యం అవ్వచ్చు, ఆ సినిమాలు చూస్తూ ఉంటాడు. మంచి భారతీయుడు, ఒక పట్టు కథా కళా మనిషి, పట్టుతోటి ఉన్న ప్రొడ్యూసర్.
హ్మ్.
సో ఇంత డిలే అయినా ఏమైనా కూడా ఆ కథా పటుత్వం అనేది పోకుండా జాగ్రత్త పడతాడు, జాగ్రత్త పడగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు ప్రొడ్యూసర్. కనుక I believe producer ఓ మంచి సినిమా చేయవచ్చు అని బిలీవ్ చేస్తాను.
అండ్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చినటువంటి ఫస్ట్ మూవీ ఇది. సో ఆ బాధ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఎంతవరకు క్యారీ చేసే అవకాశం ఉంటుంది సార్?
పవన్ కళ్యాణ్ బాధ్యత ఏముందమ్మా, పవన్ ప్రొడ్యూసర్ది డైరెక్టర్ది బాధ్యత.
హ్మ్. అంటే ఎలాంటి కథలు పడితే అలాంటి కథలు తీసుకోవడానికి ఉండదు కదా సార్ ఇప్పుడు.
ముందు ఒప్పుకుంటామే కదా ఆయన డిప్యూటీ సీఎం అవటానికి ముందు ఒప్పుకున్నాడు కదా ఇది కదా, కథ తెలిసే ఒప్పుకున్నాడు, కథ మంచి కథ అని ఒప్పుకున్నాడు కదా.
హ్మ్. ఓకే.
సో అది ఆ బాధ్యత వీళ్ళది, డైరెక్టర్ది ప్రొడ్యూసర్ది.
హ్మ్.
అంత హీరో దొరికాడు, ఆ కథ ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాక దాన్ని బాగా తీయటం, బాగా ప్రజల దగ్గర తీసుకెళ్ళడం వీళ్ళ బాధ్యత. ఆయన బాధ్యత చేసి పోతాడు కదా.
హ్మ్. అవును.
అది ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు అనేది ఎవరి జాతకాలను తేల్చేది ప్రేక్షకులు, నువ్వు నేను కాదు.
అండ్ ప్రస్తుతానికి బుర్జ్ ఖలీఫా దగ్గర కూడా ఆయన పోస్టర్ను వేయడం జరిగింది దుబాయ్లో. సో అది ఇప్పుడు చాలా వైరల్ అవుతూ ఉంది. సో ఇది మనం అందరం కూడా గర్వించదగ్గ విషయమే, ఎందుకంటే మన తెలుగు హీరో కాబట్టి. సో ఎలా అనిపిస్తుంది సార్?
ఏముందమ్మా, ఇవన్నీ ఏ హీరో చూడని కాదమ్మా. తెలుగు ఇండస్ట్రీలో హీరోలు ఇంతకన్నా పెద్ద పెద్ద చూశారు, అందుకు ఇప్పుడు ఈయన హీరో చూస్తున్నాడు అంతే. ఏ కనీ విని ఎరుగని విషయాలు కావు ఇవి.
Okay.
ఏ హీరోను జీవితంలో తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు ఏ హీరో కనీ విని ఎరుగని విశేషాలు కావు. గతంలో రామారావు గారి నుంచి, నాగేశ్వరరావు నుంచి, తాష్కెంట్ అనేక సందర్భాల్లో అనేక దేశాల్లో విదేశాల్లో మన ఇలాంటి ఈ పొందారు, ఘనతలు పొందారు మన హీరోలు. ఇవాళ ఈయన పొందుతున్నాడు. ఏదో ఈయనే ఈయనతోటి ఈ ఘనతలు పుట్టినట్టు ఈయనతోటి ఎందుకు బిల్డప్లు ఏమో. ఇప్పుడు ఆయన స్టార్ హీరో కనుక అతనికి దక్కింది. అంతకుముందు ఈ ఘనతలు చాలా మంది సాధించారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు ఇవన్నీ సాధించారు. వీళ్ళు చిరంజీవి గారు అంటే అన్ని సాధించారు. సాధించిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ లో మీరు అందుకుంటున్నారు అంతే. హ్యాట్స్ ఆఫ్, సంతోషం అంతే. ఇక ఇదే అసలు చరిత్రలో మొదటిసారి తెలుగు చలన చరిత్రలో తొలిసారి ఇలా ఎంత బిల్డప్లు ఇవన్నీ.
Yes, thank you sir.